ప్రతి కుటుంబానికి సంక్షేమం అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే చెందుతుందని భీమిలి ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ అన్నారు. మధురవాడ 8వ వార్డులో పలు కాలనీలోని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అవంతి శ్రీనివాస్ మాట్లాడుతూ గడిచిన 5 సంవత్సరాల్లో ఈ 8వ వార్డులో సంక్షేమం అభివృద్ధి కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేశామని, ఎలాంటి వివక్షత లేకుండా కుల మతాలకి అతీతంగా సంక్షేమాన్ని అందజేశామని అన్నారు. చంద్రబాబు అన్ని పథకాలు పెట్టిన ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, జగన్మోహన్ రెడ్డి వైపే ప్రజలు ఉన్నారని అన్నారు. ప్రజలు హారతులతో అపూర్వ స్వాగతం పలుకుతున్నారని, రానున్న ఎన్నికల్లో భీమిలిలో అత్యధిక మెజారిటీతో గెలిచి జెండా ఎగురవేస్తారని అన్నారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాస్ను, ఎంపీగా బొత్స ఝాన్సీని ఫ్యాన్ గుర్తుపైన ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలోని 8వ వార్డు కార్పొరేటర్ నొడగల అప్పారావు, అధ్యక్షులు పోలిరెడ్డి చిన్నదాసు, రామ్మోహన్, రాజేశ్వరి, రమణమూర్తి, జ్యోతిర్మయి తదితరులు పాల్గొన్నారు.
జై అవంతి. మన గుర్తు ఫ్యాను, ఫ్యాన్ గుర్తుగా ఓటేయండి. అతి పవిత్రమైన.
మేలు జరిగింది, ప్రతి కుటుంబానికి ఏదో మేలు జరిగింది. రెండోది, రికమెండేషన్ లేవు, లంచాలు లేవు, పార్టీ చూడట్లేదు. కాబట్టి ప్రజలు నమ్మకం విశ్వాసంతో జగన్ గారి పట్ల ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మేనిఫెస్టోలు పెట్టినా, ఎన్ని హామీలు ఇచ్చినా కూడా మరి నమ్మే పరిస్థితి లేదు. తప్పనిసరిగా గతంలో కూడా వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీతో జగన్ గారు గెలుస్తారు, ముఖ్యమంత్రి అవుతారు. అలాగే గతంలో వచ్చిన మెజార్టీ కంటే కూడా మరి భీమిలిలో గెలిచి ఈ భీమిలి సీట్ని జగన్ గారికి బహుమతి ఇస్తామని తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా పాత్రిక మిత్రులు కూడా అందరూ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.